ప్రేమ గుడ్డిది పిచ్చిది వెర్రిది. అవును, లేకపోతే స్కూల్ పిల్లలు లవ్ అని చెప్పి ఇంట్లోంచి పారిపోవడం ఏంటి? విజయవాడ కృష్ణలంకలో ఓ 13 ఏళ్ల బాలుడు, 14 ఏళ్ల బాలిక, పైగా అబ్బాయి 8th class, అమ్మాయి 9th class. ఇద్దరు ఎలా అట్రాక్ట్ అయ్యారో గానీ అయిపోయారు. ఇద్దరు కలిసి పారిపోయారు. విజయవాడ నుంచి హైదరాబాద్ బస్ ఎక్కి వెళ్ళిపోయారు. అక్కడ వనస్థలిపురంలో దిగి Tukkuguda వైపు వెళ్ళి ఇల్లు అద్దెకు తీసుకోవాలని ట్రై చేశారు. ఈలోపు పోలీసులు అబ్బాయి దగ్గరున్న మొబైల్ను ట్రాక్ చేశారు. అదే సమయంలో అదృష్టం కొద్దీ ఓ ఆటో డ్రైవర్ వీళ్లను గమనించాడు. ఇంటికి తీసుకెళ్లి అన్ని కనుక్కొని పేరెంట్స్కు సమాచారం అందించాడు. పోలీసులు వచ్చి వీరిని తీసుకెళ్లి ఇళ్లల్లో అప్పచెప్పారు. నిజంగానే తప్పు చేసినా వీరిద్దరూ చాలా లక్కీ అని చెప్పాలి. లేదంటే ఆటో డ్రైవర్ మంచోడు కాబట్టి వీళ్ళు సేఫ్ అయ్యారు. అదే ఇంకెవరి చేతిలోనైనా పడుంటే ఏమై ఉండేదో. సినిమాల ఎఫెక్ట్తోనే వీళ్ళు ఇలా చేశారనే కామెంట్లు వినిపిస్తున్నాయి.